ఈ తామర గింజలు అంటే ఫూల్ మకాన్ తింటే బోల్డన్ని లాభాలు. ఇది చేసుకోవడం సింపుల్, రిచ్ ఫుడ్, బాడీకి కావలసిన ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల్ని పోగొట్టి పూర్తి సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. తామర గింజలు తింటే మనకి ప్రోటీన్స్, ఎముకలు బలపడతాయి, యాంటీ ఆక్సిడెంట్లు, కార్బోహైడ్రేట్లు, ఇలా బోల్డ్ అన్నండి. మీరు ఒక్కసారి గూగుల్లో ఎక్కడైనా సెర్చ్ చేయండి, దీని బెనిఫిట్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ చెప్తూ పోతే మనం తయారు చేయడం లేట్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మొదలు పెడదాం. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని నెయ్యి కానీ వెన్న కానీ ఆయిల్ కానీ వాడచ్చు.
వేసి అది కరుగుతున్నప్పుడు నెయ్యి వేడింది, జీడిపప్పు వేసుకుందాం. దీన్ని మాడకుండా కొంచెం నెయ్యి ఎందుకు వేసానంటే దాంట్లోనే ఈ తామర గింజలు అవి కూడా వేయించాలి కదా, అందుకని అనమాట. ఇలాగా వేయించుకోవాలన్నమాట మాడకుండా. బాగా వేగుతోంది కదా, దీన్ని స్టవ్ ఫస్ట్ కొంచెం తగ్గించేసుకొని వీటిని పక్కకి తీసేద్దాం. ఇలా వేగిన తర్వాత జీడిపప్పు, మీకు కావాలంటే పల్లీ కూడా వేసుకోవచ్చు, అది మన ఆప్షన్ మాత్రమే. దీంట్లోనూ తామర గింజలు వేసుకొని వేయిద్దాం. దగ్గరుండి వేయించుకోవాలి. ఇప్పుడు ఇది బాగా వేగుతున్నప్పుడు మనకి తెలుస్తుంది అనమాట. ఇది నొక్కితే క్రిస్పీగా విరుగుతుంది, అప్పుడు మాత్రమే మనం ఆపాలి. ఇలాగా దగ్గరుండి వేయించుకుంటూ ఉండాలి. ఇలా అంటే ఇంకా వేగాలన్నమాట. మెత్తగా ఉంది కదా కొంచెం, అది ఇంకా వేగనట్టు లెక్క. ఇప్పుడు ఇలా పట్టుకొని ఇలా అంటే అగో ఇప్పుడు వేగుతోంది. ఇప్పుడు ఇప్పుడు ఇలా పట్టుకొని అన్నప్పుడు అగో అలాగా విరగాలన్నమాట. అప్పుడు మనకి ఇది బాగా వేగింది
తెలుస్తుంది.
అలాగా అది చిట్లినట్టుగా ఇలా వే విరగాలన్నమాట అది ఆ సీడ్. అప్పుడు ఇది వేగింది అని చెప్పి మనకి అర్థమవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే వెంటనే దాంట్లో కావలసినంత ఉప్పు వేయాలి. ధనియాల పొడి వేస్తున్నా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను జీరా, ఒక పావు స్పూన్ మిరియం పొడి అండ్ కొంచెం కారం వేస్తున్నాను. కారం మనకి ఎంత కావాలో అంత వేసుకుంటే బాగుంటుంది. పోవాలన్నమాట. ఇది ఇప్పుడు రెడీ అయిపోయినట్టే మనకి. చూడండి చక్కగా ఇదంతా బాగా ఉప్పు, కారము, మనం వేసే ధనియా పొడి, మిరియము, జీలకర్ర ఇవన్నీ కూడా మీకు కావాలా మసాలా వేసుకోవచ్చు, లేదంటే మానేయవచ్చు. ఇలా వేసి అంతా వేసేసిన తర్వాత పైన ఏమన్నా జీడిపప్పు జల్లుకోవడమే. అయిపోయింది కదా. చాలా ఆరోగ్యమైంది. మనం ఏమేమో రకరకాలు తింటాము, వాటన్నిటినీ పక్కన పెట్టేసి తింటే మన ఒంటికి ఆరోగ్యానికి ఆరోగ్యము, హుషారుగా ఉంటాము, ఎముకలకి బలము, గుండెకి బలము. పిల్లలు పెద్దలు అందరూ కూడా తినే స్నాక్ జీడిపప్పు ఇలాగా జల్లుకుందాం. మీకు కావాలా పల్లి కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీ
తామర గింజలతో తయారు చేసిన రెసిపీ రెడీ అయిపోయింది.